హాయ్ అండి, హోటల్ స్టైల్లో నాటుకోడి దమ్ బిర్యానీ సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇదైతే 8 కేజీలు చికెన్ అండి. శుభ్రంగా క్లీన్ చేసుకొని వాష్ చేసుకొని మొత్తం చికెన్కి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అప్లై చేసుకొని 2 కుక్కర్లో అయితే వేసుకోవాలండి. సగం ఒక కుక్కర్లో, సగం వేరే కుక్కర్లో అలా వేసుకొని ఒక 10 విజిల్స్ అయినా రావాలండి. తర్వాత బిర్యానీ కోసం కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోవాలండి. సో దాకా పెట్టుకొని ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందాక కుక్ చేసిన చికెన్ ఉంది కదండి, అది కూడా వేసేయాలి. ఇప్పుడు చికెన్లో కారం, సాల్ట్, మసాలా, ధనియాలు, జీలకర్ర, గసగసాలు, స్టార్ పువ్వు, చెక్క, ఎలాచి, లవంగాలు ఇవన్నీ బాగా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఆ పేస్ట్ సగం వేసుకోవాలండి, సగం బిర్యానీలో ఉంచుకోవాలి. ఇప్పుడు బిర్యానీ కోసం 6 లోటాలు రైస్ అయితే తీసుకున్నాము, అంటే 3 కేజీలండి. రైస్ని శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. కర్రీ కూడా రెడీ అయిపోయిందండి, ఇది కూడా పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు బిర్యానీ మసాలా పౌడర్ కోసం స్టార్ పువ్వు, చెక్క, లవంగాలు, ఎలాచి అన్నీ మెత్తగా పౌడర్లు అయితే చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు బిర్యానీ కోసం దాకా పెట్టుకొని బిర్యానీ సామాన్లు వేసుకొని ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ వేసుకోవాలండి. ఇందాక 6 లోటాలు కడిగాం కదా రైస్, ఈ 12 లోటాలు వాటర్ వేసుకోవాలి, అంటే కరెక్ట్గానే వేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలండి. వాటర్ మరిగేసరికి కడిగి పెట్టుకున్న రైస్ కూడా వేసేసుకోవాలి. ఇందాక బిర్యానీ కోసం పౌడర్ దంచుకున్నాం కదండి, ఆ పౌడర్ కూడా వేసేయాలి. ఇప్పుడు కర్రీ కూడా వేసేసుకోవాలి. రైస్ కొద్దిగా పలుకున్నప్పుడే పక్కకు దింపి రేకు పెట్టుకొని డేక్సా దానిపైన పెట్టి ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి ఉంచేయాలండి. తర్వాత తీసి కొత్తిమీర, బ్రౌన్ ఆనియన్స్, పుదీనా వేసుకొని మగ్గిన తర్వాత ఇలా వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే అండి, అంతే. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని.